Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే టమాటా పికిల్ అయితే చేస్తున్నామండి. మూడు కేజీల టమాటాలు అయితే తెచ్చాను. కేజీ పది రూపాయలు అయితే దొరికాయి అనమాట సంతలో. కాబట్టి మూడు కేజీలు అయితే తీసుకొచ్చాను. ఈ మూడు కేజీలు పచ్చడి ఎలా చేయాలో మీకైతే చూపిస్తానండి. సుమారుగా అంటే ఆరు నెలలు నిల్వ ఉంచుకోవచ్చు. మనం తినంత సేపులు ఆరు నెలలతో పెట్టుకొని నిల్వ పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి మేము కూడా పెట్టి చేస్తున్నామండి. ఈ ఉరుకు పల పారలాటలో వేడి వేడి అన్నం చేసుకుంటే చాలు. ఇంకా పచ్చడి ఇంట్లో ఉందంటే తినడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి పికిల్ అయితే చేస్తున్నాను పచ్చడి. మీరు కూడా చేసుకోండి. ఎప్పుడోసారి పప్పు అన్నం లేక కూడా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చేసుకోండి మీరు కూడా. నేనైతే ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఈ విధంగా అయితే చిన్నగా కట్ చేస్తున్నాను. అన్ని విధంగా అయితే ప్లేట్లో కట్ చేసుకుంటానండి.
చూడండి, ఈ విధంగా అయితే చిన్నగా అయితే కట్ చేసుకున్నాండి. ఈ ఇప్పుడు కట్ చేసినాం కదండి, కట్ చేసిన వాటర్ అనేది కిందికి అయితే ఈ విధంగా దిగిపోతుంది. ఇట్లా ఒక పది నిమిషాలు అయితే ఈ విధంగా వాటర్ అయితే దిగిపోయిన తర్వాత మనం అయితే ఒక గిన్నె, మనం మూడు కేజీలు పట్టే గిన్నెని, టమాటా గిన్నె ఏ గిన్నె ఉడుకుతుందో ఆ గిన్నె అయితే తీసుకొని మనం ఉడికించుకుందామండి. చూడండి, టమాటా రసం అనేది ఈ విధంగా ఈ ఈ విధంగా అంటే మొత్తం వాటర్ అంతా దిగిపోయి దిగిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నాను. దీన్ని అయితే ఇంకా టమాటాని బాగా మెత్తగా ఉడికించుకుందామండి. దీంట్లో ఇప్పుడు ఏమి వేయాలంటే చింతపండు వేయాలి. వేస్తాను ఇప్పుడు. పొయ్యి మీద అయితే పెట్టానండి గిన్నె. ఈ విధంగా అయితే నేను పావు కిలో చింతపండు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా అయితే పెట్టాను. కింద పెట్టుకొని మొత్తం అయితే అది కింద పేస్ట్ అయిపోద్ది, ఇది కూడా కిందికి పేస్ట్ అయిపోయి మొత్తం అయితే మెత్తగా ఉడుకుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చింతపండు దాంట్లోకి కలిపేసాను అనమాట. ఇది బాగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ విధంగా అయితే మొత్తం రెండు కలుపుకొని ఉడకాలి. ఇదైతే థర్టీ పర్సెంట్ ఉడికింది, ఉడకాలన్నమాట. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట, మాడిపోకుండా ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే మనం పొడి అయితే తయారు చేసుకుందామండి. చూడండి, పెన్నం అయితే వేడెక్కింది. పొడి అయితే చేసుకుందామండి. ఇవి మెంతులు, నాలుగు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు వేసి వేయించుకుందామండి. బాగా దూరగా అయితే వేయించుకున్నాం, మాడిపోకుండా చూసుకోవాలి. మళ్ళీ మాడిపోయింది అనుకో స్మెల్ అయితే వేరే వస్తుంది, మనం దాంట్లో వేసుకోవడానికి ఈజీగా రాదనమాట. చూడండి, వేగాయి, స్మెల్ అయితే వస్తుంది, బాగా వేగిన స్మెల్ అయితే వస్తుంది. ఆ విధంగా వేగిన వెంటనే తీసుకోవాలి. దీని అయితే మిక్స్ అయితే పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే బాగా ఉడికించుకున్నాను. దీనికి బాగా పేస్ట్ అయితే బాగా అయింది కదా. దీన్ని మిక్సీ జార్లో అయితే వేసుకుంది. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఏమేమి వేసుకోవాలి అని కూడా చూపిస్తాను మీకు.
చూడండి టమ్ చూడండి టమాటా అయితే మొత్తం బాగా మెత్తగైంది కదా, ఇంకా చల్లారింది. నెక్స్ట్ ఏమేమి వేయాలి కదా దీంట్లోనే కలిపేస్తాను. కలిపేసి మిక్స్ అయితే పట్టుకుంటాను. ఆరు స్పూన్ల పసుపు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్, ఇది వచ్చేసి ఆరు స్పూన్లు మెంతి పొడి, ఆరు స్పూన్లు ఆవాలు. మొత్తము ఫ్రై చేసుకొని అయితే మెత్తగా పేస్ట్ పొడి అయితే చేసుకున్నాండి. చేసుకొని కలిపేసుకున్నాం. నెక్స్ట్ మూడు వందల గ్రాముల కారం అన్నీ వేసుకుంటే కలుపుకుందామండి మొత్తము. నెక్స్ట్ అయితే ఎల్లిపాయలు, ఇవి వచ్చేసి పావు కిలో ఎల్లిపాయలు పొట్టు తీసుకొని నీట్గా అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని మొత్తం అయితే కలుపుకుందామండి. చూడండి ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకున్నా కదా. దీని అయితే మిక్సీ జార్లో వేసుకొని మొత్తం మెత్తగా చేసుకుందామండి. చూడండి మిక్సీ జార్లో అయితే వేసాను. దీని అయితే మెత్తగా మిక్స్ అయితే పట్టుకుంటానండి. చూడండి ఈ విధంగా అయితే మెత్త పట్టుకున్నాను. మొత్తం మొత్తం అయితే మొత్తం నీట్గా ఈ విధంగానే మెత్తగా అయితే పట్టేసుకుంటాను. చేసుకున్నాను మొత్తం మెత్తగా అయితే పట్టేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాను. దీన్ని అయితే ఇంకా తాలింపు అయితే వేసుకుందామండి. ఆయిల్లో ఆయిల్ తాలింపు అయితే వేసుకుంటే ఇంకా అయిపోయిందండి. ఆయిల్ తాలింపు లాస్ట్ అనమాట. ఆయిల్ తాలింపు అయితే చేసుకుందామండి. టమాటా చట్నీ అయితే తాలింపు అయితే రెడీ చేశానంట. నాకైతే మూడు కేజీల టమాటా పేస్ట్కి వచ్చేసి నాకు వచ్చేసి దీని కొలత ప్రకారం లీటర్ బాగా అయితే తీసుకున్నానండి. లీటరు పైన టూ ఫిఫ్టీ ఎంఎల్ మొత్తం తీసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసాను. ఇంకా దీనికి తాలింపుకి కావాల్సిన పదార్థాలు అయితే వన్ బై వన్ అయితే వేస్తానండి. ఆయిల్ వేడెక్కినాక చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఐదు స్పూన్ల మినపప్పు, ఐదు స్పూన్ల శనగపప్పు వేస్తున్నానండి, వేసాను. ఇవి కూడా ఐదు స్పూన్ల జీలకర్ర, ఐదు స్పూన్ల ఆవాలు. నెక్స్ట్ పదహైదు వెల్లుల్లి రబ్బలు. నెక్స్ట్ అయితే ఇరవై ఈ పెద్దవి ఎండుమిర్చి ఎండుమిర్చి బాగా అయితే వేయించుకోవాలండి ఆయిల్లో.
నెక్స్ట్ అయితే గుప్పాడు ఎన్ని కరపాకు అయితే వేస్తున్నాను. వేసుకొని కలుపుకొని బాగా తాలింపు అయితే వేసుకున్నాము. ఎంత తాలింపు వేసుకుంటే అంత ఆయిల్ బాగుంటుంది, అంత నిల్వ అయితే ఉంటుందండి. తాలింపు అయితే బాగా వేసుకున్నాం. చూడండి తాలింపు అయితే అయ్యింది. తాలింపు అయితే అయ్యింది చూడండి. పేస్ట్ని అయితే దీంట్లో అయితే వేస్తానండి. అండి టమాటా పికిల్ చట్నీ అయితే రెడీ అయించండి. నాకు కొంచెం గిన్నె చిన్నగా అయింది చిన్నగా అయింది. ఈ విధంగా అయితే తాలింపులో వేస్తా అయిపోయింది. చట్నీ అయితే తయారైంది. ఇదేం లేని ఇంకా చల్లగా అయినాక ఒక ఒక బాక్స్లో ఇంకా స్టోర్ చేసుకుంటాండి. చూడండి టమాటా ఇంకా పచ్చడి అయితే మొత్తం అయితే వేడైతే తగ్గిందనమాట. నేను ఒక డబ్బా అయితే నీట్గా ఈ విధంగా అయితే కడుక్కున్నాను నీట్గా. ప్లాస్టిక్ డబ్బానే, ఏం కాదండి. చల్లార్చిన తర్వాత వేసుకుంటే ఏం ఏం కాదు, డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పికిల్ డబ్బానైతే మొత్తం ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. చూడండి ఈ విధంగా డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను. పైన అయితే ఆయిల్ అయితే తేలుతుంటుంది, ఎందుకంటే ఆయిల్ అయితే ఉండాలి కదా పైన. కింద పచ్చడి పోయింది చూడండి. ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిందనమాట. డబ్బాలు అయితే పెట్టేసినాను. ఇప్పుడు మనం గిన్నె ఉంటుంది కదా చేసిన పచ్చడి చేసిన దాంట్లో దీంట్లో వేడి వేడి అన్నం వేసుకొని దీన్ని పులుముకొని అయితే దాని రుచి అయితే చూపిస్తానండి. చూడండి ఈ విధంగా ముద్ద అయితే తయారైంది కదా. ఈ రుచి నేను తిని చూపి చెప్తే బాగుండదు, నేను చేసినా కాబట్టి నేను బాగుందంటాను. మా భార్య భార్య ముద్ద తిని చెప్తుందండి. తనకైతే ముద్ద పెడతాను. చూడండి మా భార్యకైతే ముద్ద వేస్తాను. చూడండి దీని రుచి చెప్పు, వాళ్ళు చేసుకోవాలి అని అన్ని కొలతల ప్రకారమే చేసిన.
బా చాలా సూపర్ వచ్చింది.
ఆయిల్ అయితే ఏం కనబడతలేదు కదా, ఆయిల్ కరెక్ట్ కొలతలు వేసినాము.
ఆయిల్ ఏం లేదు, మంచిగా ఉంది. ఉప్పు, కారం, చింతపండు అన్నీ మంచిగా మిక్స్ అయినాయి. కారం కొంచెం ఘాటుగా ఉంది.
ఘాటు ఉంటేనే మేలు, బాగుంటుంది. ఇంకా మగ్గితే మగ్గుతుంది కదా, ఇంకా రెండు మూడు రోజులు మగ్గింది అనుకో బాగుంటుంది అన్నమాట చట్నీ.
చాలా సూపర్గా ఉందండి టమాటా చట్నీ. మీరు కూడా టమాటా చట్నీ చేయాలనుకుంటే మా ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. మా ఛానల్ని చూసి ఏ విధంగా చేసిండో మా ఆయన చూసి మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మా ఆయన మీకు మంచి మంచి వీడియోస్ పెడుతున్నాడు ఫ్రెండ్స్. అందరు లైక్ చేసి సపోర్ట్ చేయ చేయాలని కోరుచున్నాను.